జగన్ను తిట్టడానికి వాడినారు. ఏమండి ఇది? రాజశేఖర రెడ్డి గారు అయితే చనిపోయి పాపం 8 ఏళ్ళు అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి 7 ఏళ్ల నుంచి మీతో పోరాటం చేస్తానే ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇద్దరు కలిసి ఒక్కటే నా మీద కేసులు పెట్టినారు. అయినా పోరాటం చేస్తా ఉన్నా. అధికారంలో ఉన్న సోనియా గాంధీని ఆ రోజుల్లో బయటకు విభేదించి, అధికారంలో ఉన్నప్పటికీ బయటకు వచ్చి సోనియా గాంధీతో విభేదించిన, అందులో భాగంగా హెరాస్మెంట్లో భాగంగా ఆవిడ చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి నన్ను కొట్టారు. అప్పటి నుంచి కొడతా ఉన్నారు, కొట్టించుకుంటున్నాను, అయినా పోరాటం చేస్తానే ఉన్నా. ఇవాళటికి కూడా సేమ్ థింగ్ మళ్ళీ కంటిన్యూ, మళ్ళీ 2 గంటల సేపు టైం తీసుకొని ఇవే ఆరోపణలు, అవే జగనట్ట జగనిట్ట వాళ్ళ ఆయనట్ట వాళ్ళ ఆయన ఇట్ట. ఏందండి ఇది? ప్రజా సమస్యల మీద మాట్లాడాల్సిన ప్రజల సమస్యల మీద నేను చెప్తా ఉన్నా, వినాల్సిన బాధ్యత నీది. God is there.